ఆదివారం నైటు ఒంటి గంట ట్రైన్ మరి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్కి బాబు వెనకైతే చెప్పడానికి కూడా మనసు రావట్లేదు. మరి నా బిడ్డ అతని ఫ్రెండ్ ఇద్దరు కలిసి మరి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ ఎక్కారు. లోపల ఖాళీ లేకపోవటం వలన వాకిట్లో కూర్చున్నాడు. అబ్బాయి ఫ్రెండ్ ఏమో లోపల కూర్చున్నాడు, వీడేమో మరి లో బయట వాకిట్లో కూర్చున్నాడు. పిడుగురాళ్ళ బయలుదేరి వెళ్ళి నడుకూడి దాటి నాకు ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో మరి ముందుకు పడిపోయి నిద్ర మత్తులో నా ఒకటిన్నర రెండు ఆ టైంలో మరి కొంచెం తాగేసి ఉన్నాడు. ఆ రోజు ఫంక్షన్ కావటం వల్ల కొంచెం తాగాడు. ఇంకా అట్లానే మరి ఎట్లా వెళ్ళాడో నా మాకైతే తెలియదు, కానీ ముందుకు పడిపోయాడు. ముందుకు పడిపోయి మరి ఆ గుంతల్లో పడిపోయి దొర్లుకుంటూ దొర్లుకుంటూ మరి వెళ్ళిపోయాడు. మా బాబు పడ్డ స్థలంలో వరకే మెత్తటి నేల మరి గడ్డి ఉంది, ఆ గడ్డిలో పడిపోయాడు. అటు అవతల పెద్ద పెద్ద స్తంభాలు రాళ్ళు, ఇటు యువతల పెద్ద పెద్ద స్తంభాలు రాళ్ళు ఉన్నాయి, మధ్యలోనే గడ్డి మెత్తటి నేల. మరి ఆ టైంలో పడిపోయాడు, మాకైతే తెలియదు. మరి శివరాం ఫ్రెండ్ లోపల ఉండటం వలన మరి అబ్బాయి చూసి మరి మా దగ్గరికి వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మరి ఇట్లా శివరాం పడిపోయాడు ట్రైన్లో నుంచి, మరి వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పండి అని చెప్పేసి ఫోన్ చేస్తే శివరాం వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు, సాయిబులు అతను. ఆ అబ్బాయి రెండింటప్పుడు వచ్చి మాకు తలుపు తీసి మరి కొట్టి లేవటం లేపటం జరిగింది. ఏమైంది ఏంటంటే మరి ఇట్లా సంగతి అంకులు, మరి మీ బాబు ట్రైన్లోంచి కింద పడిపోయాడు, మరి కనపడలేదు, మరి వెంటనే రమ్మని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి అంటే మేము శివరాం సెల్లుకు ఫోన్ చేస్తే రైల్వే అతను ఎత్తుతున్నాడు. అమ్మా మీ బాబు ఇట్లా పడిపోయాడు, మరి రైల్వే వాళ్ళకి చెప్పాము, అటు నుంచి వచ్చే ట్రైన్లు ఇటు నుంచి వచ్చే ట్రైన్లు రెండుకి మరి ఫోన్ చేసి చెప్పాము, మరి వెతుకుతున్నారు మీరైతే రండి అని చెప్పేసి మరి ఫోన్ చేయగానే నాకైతే గుండెలు పగిలిపోయినాయి. అసలు ట్రైన్లో నుంచి కింద పడి మరి నా బాబు అయితే ఉన్నాడో లేడో నాకైతే తెలియదు. దేవా మరి నా బిడ్డకి ఒకటే సాక్ష్యం ఇచ్చావు, కష్టాల్లో మరి ఆపదలో అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతన్ని కాపాడేదను, అతన్ని గొప్ప చేసేదని వాగ్దానంలో సెలవిచ్చారు తండ్రి. మరి ఆ వాగ్దానం నెరవేరుస్తారో ఏం చేస్తారో నాకైతే తెలియదు. నా బిడ్డ మరి బ్రతికితే జీవితాంతం నీ సన్నిధిలో ఉండటం నేను మొక్కుబడి చేసుకుంటానయ్యా అని చెప్పేసి మరి నాకైతే కాలు చేతులు ఆడలేదు. మరి మా బాబుకి అక్కయ్య కొడుకు వెంకటేష్కి ఫోన్ చేసి అతనైతే మరి తెనాలి ఫంక్షన్ అయితే వెళ్ళారు. వాళ్ళకి చేయగానే వాళ్ళు రెండింటప్పుడు బయలుదేరి వచ్చారు. మరి వెళ్ళి చూస్తే తెల్లవారినాక మరి అటు నుంచి పొందుగోల్లో మేము దిగాము. ఇక్కడి నుంచి దాచపల్లిలో మరి మా మా వారు మరి వాళ్ళ తమ్ముడు గారు మరి ఇట్లా మరి నలుగురు కలిసి శివరాం ఫ్రెండ్లు వాళ్ళందరూ కలిసి ఇటు నుంచి వచ్చారు. దోలాడుకుంటూ ఐదారు కిలోమీటర్లు నడుచుకుంటూ మరి ట్రాక్ వైపు అయితే లేడు, ఏమైపోయాడో తెలియదు. మరి నేనైతే గుండెలు జారిపోతున్నాయి నాకు, దేవా నా బిడ్డను చూపించు, ప్రాణాలతో చూపించేయాలని చెప్పేసి నేనైతే మనసులోనే ప్రార్థన చేసుకుంటా నేనైతే నడుచుకుంటూ వస్తున్నా. మా బావగారు నేను మా తోడుకోళ్ళు అటు నుంచి వస్తున్నాము. మరి ఒక నలుగురు ఇటు నుంచి వస్తున్నారు. ఎక్కడో పత్తి చేలలో మరి చెప్పులు చూసి మక్కాయి కొడుకు అబ్బాయి ఈ చెప్పులు అని చెప్పేసి పడిన నేల మరి అంతా అణిగిపోయింది, పడ్డ నేల, ఇక్కడే ఉన్నాడని చెప్పేసి దోలాడుతూ శివరాం శివరాం అనగానే మరి ఆ కేకలు వినపడి పైకి లేచి ఇట్లా చెయ్యెత్తి కింద పడిపోయాడు. వెళ్ళి చూస్తే అసలు చెయ్యి అంతా మొత్తం అసలు గాయాలతో మరి బిడ్డ దొరకటం కష్టం. అసలు దేవుడిచ్చిన కృపే మరి ఈరోజు నా కొడుకు నా ఈ సన్నిధిలో ఉన్నాడంటే దేవుడిచ్చిన కృప, ధన్యత. దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. నా బిడ్డ లోకంలో పడిపోయి తిరుగుతున్నాడు. గత రెండు సంవత్సరాల క్రితం ఒక రెండు సంవత్సరాలు మరి ప్రతి వారం సన్నిధికి వచ్చాడు. ఒక రెండు సంవత్సరాలుగా పిల్లల సావాసం బట్టి రావట్లేదు. పాస్టర్ గారు వాళ్ళకి నేనైతే చెప్పాను ఉపవాస ప్రార్థనలో మరి నా బిడ్డ గురించి. మరి ఉపవాస ప్రార్థనలు అయిపోయేలోపు నా బిడ్డ ఈ సన్నిధిలో ఉండాలయ్యానని చెప్పేసి పాస్టర్ గారికి పాస్టర్కి చెప్పాను. వాళ్ళు కూడా పెట్టారు. మరి ఇది దేవుడిచ్చిన ఒక అవకాశం. మరి ఇది నా బిడ్డ ఈరోజు బ్రతికున్నా అంటే కేవలం ఆయన కృపే. నా ప్రాణమున్నంత వరకు కూడా నా దేవుడికి నేను సాక్షిగా నిలబడతాను, నా బిడ్డను సాక్షిగా నిలబెడతాను. ఈ రోజులో నాయన ఈరోజు ఈ కృపనిచ్చినందుకు నా ఆ దేవుడికి ఎన్ని నా బ్రతుకు దినములంతా నేను ధ్యానించిన ఆయనకు స్తుతులు చెల్లించు, నేను నా రుణం తీర్చుకోలేను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. మళ్ళీ ఏలు ఇంతవరకు మరి కుళ్ళిపోయిందమ్మా, మరి తీసివేయాల్సి వచ్చిందని చెప్పేసి చెప్పాడు. చెప్తే నేను పాస్టర్ గారు వాళ్ళకి చెప్పాను, మన ప్రార్థనలో పెడదాంలేమ్మా అని చెప్పేసి ఏలు ఇక్కడి నుంచి ఇటు తీసేయాలని చెప్పారు. చెప్పినప్పుడు నేను మరి నేను ఒకటే అనుకున్నా, మరి ఏలు కూడా మంచిగా వస్తే నేను నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తానని చెప్పి అనుకున్నాను. పాస్టర్ గారు వాళ్ళకి కూడా చెప్పాను. మొన్న కట్టు కూడా తీస్తే ఇక్కడి నుంచి ఇటు మళ్ళీ స్పర్శ తెలుస్తుంది, ఇటు నుంచి ఇటు ఒక సగం తెగట్లేదు. మరి ఇది కూడా మళ్ళీ ఇంకో కట్టేసి చూద్దాం అమ్మా, కొంచెం అయితే చలనం వచ్చింది. మరలా ఇది కూడా ఇంకా మూడు రోజులు చూస్తే మరి మీ అదృష్టం, అసలు పనికిరాదన్న చేయి కూడా మరి సగం పని చేస్తుంది. ఈ మూడు రోజులు చూసి మరి బాగుంటే ఉంచుదాం, లేకపోతే అంతవరకు తీసేద్దాం అన్నారు. మరి నాలుగు రోజులకు రమ్మని చెప్పారు. ఈసారి కట్టు ఊడదీసే లోపల ఈ చేయి మొత్తం పనిచేయాలి. సంఘమంతా నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. దేవుడి సాక్ష్యం దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.